అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం టమాటా మామిడికాయతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అరకిలో టమాటాలు, ఒక కాయ మామిడికాయ, పచ్చి మామిడికాయ తురిమామన్నమాట. తురిమిన తురుమిది, ఉప్పు, కారం, వెల్లుల్లి, మెంతిపిండి, ఆవు పిండి, కొంచెం పసుపు. ఇవన్నీ మనం ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ముందు టమాటాలు వేపుదాం. టమాటాలు కోసి ముక్కలు కోసి కొలుసుకుందాం గిన్నెతో. కొలుసుకొని అప్పుడు దాని ప్రకారం మనం మామిడికాయ గుజ్జు తురిమిన గుజ్జు చేసుకోవచ్చు. స్టవ్ వెలిగిద్దాం. రెండు స్పూన్లు నూనె వేసాను దాంట్లో. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం ముక్కలు. ఈ మా ఈ మొడియం తీసేయాలి. టమాటాలకు కానీ ఏదైనా కూరగాయలకి మొదట్లో తీసేస్తే మందులు వేసినవి మనకి అట్లా రాకుండా ఉంటాయి. ఇట్లా నాలుగు ముక్కలు చేసేసి కాయని ఇట్లా ఇట్లా ముక్కలు చేసి ఈ గిన్నెతో కొలిసి ఎన్ని మొ ఎన్ని గిన్నెలు అయినాయో చూసుకుందాం. దాన్ని బట్టి మన మీకు ఆ గుజ్జు ఎంత వేయాలో చూపిస్తా. ఇవి బాగా మగ్గితే బా బాగుంటుంది. టమాటాలు మగ్గాలి. నూనె నువ్వుల నూనె తీసుకున్నానండి, ఏఎస్ బ్రాండ్ది. నువ్వుల నూనెతో అయితే పచ్చళ్ళు బాగుంటాయి. ఇట్లా ఇట్లా గిన్నెకి తీసుకుని కొలత ఇప్పుడు ఆయిల్లో వేద్దాం. ఇదిగోండి ఇంకో గిన్నె. ఇప్పుడు రెండు గిన్నెలు అయినాయి. ఈ రెండు కాయలు ఎంత అవుతాయో చూద్దాం. అరకిలో తీసుకున్నాను నేను. ఈ పచ్చడి మనకి ఒక వారం దాకా బయట ఉంటుందండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఐదారు నెలల దాకా తినచ్చు, బాగుంటుంది. కొంచెం ఎల్తిగా అయింది గిన్నె. మూడో గిన్నె సరిపోయింది. ఇవి బాగా ఇప్పుడు వేగాలి, ఉడకాలి బాగా టమాటాలు. దానిలో అప్పుడు అవి ఉడికేలోపు మనం పోపు పెట్టుకుందాం.
ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కినాక పోపు పెట్టుకుందాం. ఇదిగోండి ఆవాలు, కొంచెం మెంతులు, మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర. అవి కొంచెం వేగినాక ఎండుమిరపకాయలు వేద్దాం, కొద్దిగా ఇంగ వేద్దాం. బాగుంటుందండి. మామిడికాయలు వచ్చే కాలంలో డిఫరెంట్ డిఫరెంట్గా పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. మామిడికాయ తురిమేసి బాగుంటుంది పచ్చడి. కొంచెం ఎర్రడాలుగా వస్తున్నాయి. ఇప్పుడు మనం రెండు ఎండుమిరపకాయలు దంచి వేద్దాం. అది తర్వాత ఈ చిన్నుల్లిపాయలు కూడా దాంట్లో వేసేద్దాం. ఇవి కూడా కొద్దిగా వేగుతాయి దీంట్లో, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఆపేయచ్చండి. ఇది ఆపేస్తే ఈ వేడికే ఉల్లిపాయలు మగ్గిపోతాయి. చాలు. పప్పులు కూడా వేగినాయి చూసారా, సరిపోద్ది. వేగేలోపు ఈ పోపు మనకి ఆరిపోద్ది అన్నమాట. అప్పుడు పచ్చట్లో కలుపుకోవచ్చు. అయిపోయింది. ఇది బాగా నీళ్ళు ఏం లేకుండా ఇది మా ఉడికిపోయి టమాటా నీళ్ళు ఏం లేకుండా మగ్గిపోవాలి. అప్పుడు మనకి మామిడికాయ తురుము, కారము, ఉప్పు అన్నీ కలుపుకోవచ్చు. దీంట్లోకి ఒక్క స్పూను పసుపు వేద్దాం.
పచ్చళ్ళలో పసుపు ఎందుకు వేసుకుంటామంటే కొద్దిగా పసుపు వేస్తే మనకి పచ్చళ్ళు కొంచెం పాడవకుండా ఉంటాయి. అవి మగ్గినాక అన్నీ కలుపుదాం మనం. ఇదిగోండి టమాటాలు చూడు ఎట్లా మగ్గిపోయినాయో. ఇట్లా మగ్గనిచ్చి ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని మనం అన్నీ కారము ఉప్పు అన్నీ కలుపుకుందాం. దీంట్లో దీంట్లో ఇట్లా ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. అది ఇది అన్నంలో తింటుంటే అది చిన్న చిన్న ముక్కలు మన నోటికి తగులుతూ ఉంటాయి. నెక్స్ట్ తీసేసి ఇప్పుడు దీంట్లో ఒక గిన్నె కారం, హాఫ్ గిన్నె ఉప్పు, ఒక రెండు స్పూన్లు ఆవాల పిండి, ఒక స్పూను మెంతిపిండి. ఇప్పుడు ఇవి బాగా దీంట్లో కలిపేద్దాం. ఇట్లా కలిపిన తర్వాత ఇది మనం పక్కన పెట్టేసుకొని బాగా మంచి స్మెల్ వస్తుంది. ఆవు పిండి మెంతిపిండి కలిపాం కదా, కారం ఉప్పు అన్నీ పట్టాయి. ఇప్పుడు దీంట్లోకి మామిడికాయ తురుము వేసేద్దాం. కాయ వేసాను నేను మామిడికాయ, అరకిలోకి ఒక కాయ పట్టిద్ది. ఇప్పుడు ఇది మొత్తం కలిపేసుకుందాం. ఇట్లా మామిడికాయతో మామిడికాయ టమాటా తురుము పచ్చడి అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం పోపు వేసేద్దాం. వేసేసి పక్కన పెట్టి మొత్తం కలిసేదాకా కలుపుదాం.
టమాటా వేసాం కదా, భలే బాగా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి పచ్చడి చేసి. మీకు ఒక రెండు నెలలు మూడు నెలలు తినచ్చు మనం ఈ పచ్చడి. ఎక్కువ సంవత్సరం అంతా నిల్వ ఉంటుందంటే కష్టం. ఇట్లా చేసుకొని మనం టిఫిన్లో చే టిఫిన్లో దోశల్లో వాటిలో పెట్టి తినచ్చు, అన్నంలో తినచ్చు, బాగుంటుంది. ఇట్లా చేసిన తర్వాత ఈ రోజంతా ఇలా వదిలేద్దాం పచ్చడిని. వదిలేస్తే రేపు ఒక ఏదైనా ఉప్పు చాలలేదంటే అప్పుడు తిప్పి మళ్ళీ ఉప్పు చూసుకోండి, అంతేగాని ఇవాళంతా ఉప్పు వేయబాకండి, సరిపోద్ది ఉప్పు మనకు వేసింది కరెక్ట్గా. అరకిలో టమాటాలు, ఒక మామిడికాయ. ట్రై చేయండి, ఒక మాల టేస్ట్ చేయండి, మీకే తెలుస్తుంది. మీకు తెలిసిన వాళ్ళందరికీ మీరు పంపించండి వీడియో. పంపిస్తే వాళ్ళు చూస్తారు, తెలుసుకుంటారు వెరైటీ వెరైటీగా. ఇంక ఇప్పుడు మనం డిష్లో తీసేసుకుందాం. ఇది మామిడికాయ డిష్షే కదా, తీసేసుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో పచ్చడి. మీరు టేస్ట్ చేసినాకే అందరూ షేర్ చేయండి, తెలుస్తుంది మీకే టేస్ట్ ఎట్లా ఉండేది. నూనె కొద్దిగా ఉండాలండి ఇలాంటి పచ్చళ్ళకి, పాడైపోకుండా ఉంటాయి పచ్చళ్ళు. నూనె లేకపోతే కనుక పచ్చళ్ళు తొందరగా పాడైపోతాయి. ఉంది టమాటా మామిడికాయ పచ్చడి, టమాటా మామిడికాయతో పచ్చడి అనమాట తురిమి. చూసారా? ట్రై చేయండి, అందరూ షేర్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.